K S V P presents YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం ఆపద్బాంధవుడు సినిమాలో Aura Ammaka Chella అనే పాట తాలూకు స్వరాలు చూస్తున్నాం. ఇది అభేరి రాగంలో ఉంది. నేను మీకు సి ఒకటో శృతిలో రెండేళ్ల సజ్జమంతో ఈ పాటను మీకు నేర్పిస్తున్నాను. అయితే మొదటి భాగంలో మనం కోరస్ వరకు నేర్చుకున్నాము. కోరస్ అంటే కోరస్ అమ్మలాల పైడి కొమ్మలాల అన్న తర్వాత గోవులాల పిల్లం గోవులాల, అది దాని ఎండింగ్ వరకు మనం ఆ భాగంలో నేర్చుకున్నాము. ఇది రెండవ భాగం. ఈ భాగంలో ఆలాపన వస్తుంది ఒకటి. అలా వస్తుంది. ఇది ఎలా వస్తుందంటే ఇది ఇలా వస్తుంది. అయితే పని సగా సా నుండి గాలోకి, ఇక్కడ కూడా పా నుండి నీలోకి, పసాని పని పసని ప మ ప మని ప మ గమ గ ప మ గ సాని గమ గ ప మ గ సాని ఆడ వరకు ఆలాపన వస్తుంది. ఆ తర్వాత Aura Ammaka Chella సా సగ స సగ పమగ సని నీస నీస ఆలకించి నీస నిస స నమ్మడమెల్ల అంత వింత సాగసని అంత వింత సామామగ గాథల్లో గామ ప పాప ఆనందలి ఆనందల లాల. దాని తర్వాత సాగసప బాపురే పామగసాని బ్రహ్మకు చెల్ల పామగసాని బ్రహ్మకు చెల్ల వైనవంత వల్లించవల్ల నీస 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 స వైనవంత నీస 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 నిసాస వల్లించవల్ల సగని రేపల్లె రేపల్లె సగని వాడల్లో సామామగ వాడల్లో గామ పప పాప. తర్వాత మేల్ వాయిస్లో అయిన వాడే అందరికీ పాదని సని అయిన వాడే నిసని దపమ అందరికీ గమప అయినా గమప అయినా పాపమ అందడు మామ మామ ఎవరికి. తర్వాత ఫీమేల్ వాయిస్లో బాలుడా పాప పామ బాలుడా గమ పాప పామ గోపాలుడా గమ ప సని గోపాల గామ గామ ఇది వన్ బై థర్డ్ గామ గామ గోపాల బాలుడా సగ గమ మమ్మ సగ గమ తెలిసేది, సగ గమ మమ్మ తెలిసేది, మమ్మ తెలిసేది, ఎలా ఎలా గ గ స స ని ని స స స చాంగుబల ని ని స స స అలా వస్తుంది. తర్వాత ఇక్కడ ఒక ఫ్లూట్ బిట్ ఒకటి ఉంది, అలా వస్తుంది. పని సగసని పని సగసని పని సగసని పని సగసని పని సగస. ముందు పని యాడ్ అవుతే దానికి పని సగసని పని సగసని పని సగసని అలా వస్తుంది అది. తర్వాత మళ్ళీ పల్లవి ఔరా అమ్మక చెల్ల వస్తుంది. ఇది రెండవ భాగం. ఇది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మనము దాదాపు వన్ కేలో దగ్గరలో ఉన్నాం. దయచేసి అందరూ ఛానల్ అభివృద్ధి కోసం తోడ్పడతారని మనం చేసుకుంటూ, నేను మీరు కోరిన పాటలు ఇలాగే మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానని మనం చేసుకుంటూ మరో వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.